vinayakachavithi కదా,
అది చెప్పడానికి ఎక్కడ దాకా వచ్చావా?
అది కాదన్నా, బొమ్మ పెడుతున్నా, క్రాకర్స్ కావాలి, దద్దరిల్లిపోవాలి సౌండ్.
కరెక్ట్ ప్లేస్కి వచ్చావు. మన దగ్గర పదిహేను వందల రకాల క్రాకర్స్ ఉన్నాయి.
ఏలేవేనా?
Good joke. లోపల రా, ఎర్ర కొట్టేస్తా. మన దగ్గర స్టాక్ ఎప్పుడు అన్లిమిటెడే. ఇదేంటో తెలుసా? నాటు బాంబు. హోల్సేల్లో రీటైల్ లోనే దొరికింది నీకు ఇది.
ఇటే అన్న, ఇటే అన్నా.
జాగ్రత్త, చేతులు పేలిద్ది.
ఏందన్నా చీపురు కట్టలు పెట్టారు?
చీపిరి కట్టలు కాదురా, అమ్మాయి స్మైలు. ఒత్తిలిగిచ్చి వై పెట్టామంటే గాల్లో దడ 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 లెగిస్తే.
అబ్బో, అయితే ఒక కట్టు తీసుకుంటానన్నా. వివాహ భోజనము.
ఇది కడప నాటు బాంబు, ఇరవై ఐదు ఉంటాయి, పెడితే పేలిపోద్ది.
ఇదేంటో తెలుసా? హండ్రెడ్ షాట్స్ పది యాంగిల్స్ లో పది సార్లు పేలుతాయి.
నాకు యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అన్న.
ఇవి నువ్వు చెప్పే యాంగిల్స్ కాదులే, ఇవి వేరు. మన బాజీ క్రాకర్స్లో అది ఇది అని తేడా లేకుండా అన్ని రకాల క్రాకర్స్ అవైలబుల్ ఉంటాయి. ఏంటి మందు బాటలు అనుకుంటున్నారా? కాదు, క్రాకర్సే. మన షాపుకి సెలవులు ఉండవు, three sixty five days working డేసే. అది పట్టదులే, పెట్టక్కడ. లాస్ట్ బట్ not least, మన బాజీ క్రాకర్స్ వారి ముఖ్య గమనిక, బాణసంచా కాల్చేటప్పుడు బాధ్యతారహితంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, రన్అట్ అవ్వకండి.
అందరికీ నమస్కారం, నా పేరు రబ్బాని. మన బాజీ క్రాకర్స్ లొకేషన్ వచ్చేసి Magam Pullarao Nagar, near Lalithadevi colony, C P T road, Narasaraopet.
అంతా బాగానే ఉంది కానీ మన వినాయక చవితి సందర్భంగా మన డిస్కౌంట్ ఏం లేదా?
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాము.
టెన్ అంటే టెన్నేనా?
టెన్ తమ్ముడు, మన సబ్స్క్రైబర్స్ కి ఇంకో టెన్ కలుపుదాం. వెళ్ళు.
ప్రస్తుతానికి తీసుకెళ్తున్నాలే అన్న.
రేయ్, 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 రేయ్.
మీరేంటి ఇంకా చూస్తున్నారు? వచ్చేయండి బాజీ క్రాకర్స్కి.